ఓం నమః శివాయ్ మిత్రులరా మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు వృషభ వారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం ఈరోజు ఏప్రిల్ ఇరవై ఒకటి సోమవారం వైశాఖ మాసంలో వైశాఖమాసంలో కృష్ణపక్ష అష్టమి తిథి నాడు ఉత్తరాశయ నక్షత్రంలో సధ్య అనే యోగం ఏర్పడుతోంది ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం పదకొండు గంటల యాభై అయిదు నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాలు వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు నుండి తొమ్మిది గంటల మూడు నిమిషాలు వరకు ఉంటుంది రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు అడ్డంకులు ఉండవచ్చు దిశాసూల్లో తూర్పు దిశ గురించి ప్రస్తావించబడింది ఈ రోజు పొరపాటున కూడా తూర్పు దిశలో ప్రయాణించవద్దు వృషభ రాశివారలరా కష్టపడి పనిచేయండి మరియు చాలా ఆనందించండి ఈ రోజు మీరు రోజంతా ఈ సూత్రాన్ని పాటిస్తారు మరియు ఇది కూడా ఈ రోజు సాధారణంగా ప్రారంభమవుతుంది కాని స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో వేడుకలతో ముగుస్తుంది ప్రజలను నవ్వించే మీ సామర్థ్యం మరియు మీ ఉల్లాసమైన స్వభావంకూడా పెద్ద పార్టీని నిర్వహించడానికి సరైనవి ఈరోజు సగం రోజు మీకు చాలా బాగుంటుంది ఈరోజు ఉత్సాహభరితమైన రోజును మీరు పూర్తిగా ఆస్వాదించాలనుకుంటున్నారు ఒక ప్రత్యేక కార్యక్రమం యొక్క చివరి దశలలో కొన్ని ఊహించని సమస్యలు తలెత్తవచ్చు మీరు వాటిని చాలా బాగా పరిష్కరిస్తారు ఒక వ్యక్తి యొక్క నిజమైన పరీక్ష ఆనందం లేదా సుఖ సమయాల్లో కాదు సవాలు మరియు కష్టాల సమయాల్లోనే ఈ రోజు చాలా కష్టమైన రోజు కావచ్చు మరియు మీరు కఠినమైన నియమాలను పాటిస్తూ కష్టపడి పనిచేయవలసి ఉంటుంది కాని ఇది మీ భవిష్యత్తు ప్రణాళికలకు బలమైన పునాది వేయడానికి మీకు సహాయపడుతుంది ఈరోజు మీరు పడిన కష్టానికి భవిష్యత్తులో ఫలితం లభిస్తుంది మీరు మీ సహోద్యోగికి కూడా బాధ్యత వహించే అవకాశముంది రోజు సానుకూలతతో ప్రారంభమవుతుంది ఈ రోజు మీరు మీ శక్తిని సముచితంగా ఉపయోగించుకునే డైనమిక్ రోజు అకస్మాత్తుగా ఒక సమస్య తలెత్తవచ్చు కాని మీరు దానిని బాగా ఎదుర్కొంటారు గుర్తుంచుకోండి ఒక వ్యక్తి సుఖంగా సౌకర్యంగా జీవిస్తున్నప్పుడు కాదు సవాలు వివాదం ఎదురైనప్పుడు పరీక్షించబడతాడు ఈరోజు మీ ఆచరణాత్మక వైపు మీ సంబంధాలలో ఏవైనా ఒడిదుడుకులను సున్నితంగా తగ్గించడంలో మీకు సహాయపడుతుంది భావోద్వేగాలు స్థిరంగా ఉంటాయి మీ భాగస్వామి లేదా స్నేహితులతో చాట్ చేయడానికి ఇది గొప్ప రోజు ఒంటరిగా ప్రశాంతమైన వాతావరణం మిమ్మల్ని కొత్త వ్యక్తికి దగ్గర చేస్తుంది ఇంట్లో ప్రియమైనవారితో హాయిగా ఏదైనా ప్లాన్ చేసుకోండి లేదా తక్కువ సమయం గడిపే సమయాన్ని షెడ్యూల్ చేసుకోండి మీ మృదువైన స్వభావాన్ని చూపించడానికి ఇది సరైన సమయం కాబట్టి మీ జీవితంలోని ముఖ్యమైన వ్యక్తులను అభినందించడానికి వెనుకాడకండి ఈ రోజు మీరు మీ రోజును పని ప్రణాళికలు లేదా సమావేశాలు మొదలైన వాటితో గడుపుతారు రాబోయే కాలాలు ఇబ్బందులతో నిండి ఉండవచ్చు కాబట్టి విషయాలను తేలికగా తీసుకోండి మీ భాగస్వామి లేదా మీకు దగ్గరగా ఉన్న ఎవరైనా మీకు ఆర్థికంగా సహాయం చేస్తారు మీరు మీ కుటుంబానికి ప్రశాంతమైన జీవితం మరియు ఆనందాన్ని కోరుకుంటున్నారు కాని మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం మర్చిపోకండి మీ వ్యాపార జీవితంలో మీరు అదనపు బాధ్యతలను ఎదుర్కోవలసి రావచ్చు వివిధ రకాల కమ్యూనికేషన్ విధానాలు మిమ్మల్ని నిమగ్నం చేస్తాయి మరియు మీ కనెక్షన్లను మరియు నెట్వర్కింగ్ను కూడా పెంచుతాయి ప్రజలతో మాట్లాడేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ వహించండి లేకుంటే మీరు కొంత సమస్యను ఎదుర్కొనవచ్చు పనిలో కొత్త ఆలోచనలు మరియు పద్ధతులు మీకు కొత్త గుర్తింపును ఇస్తాయి మీ ఈ రోజు ఆశావాద దృక్పథంతో ప్రారంభమవుతుంది దీనిలో మీరు మీ చుట్టూ అద్భుతాలను చూస్తారు ఈ రోజు మీరు మీ సంబంధం విషయంలో అదృష్టవంతులుగా భావిస్తారు మీ భాగస్వామిని ఆకట్టుకోవడానికి మీరు ప్రత్యేకంగా ఏమీ చేయనవసరం లేదు వారు మిమ్మల్ని మీలాగే ఇష్టపడతారు మీరు వారిని నమ్మాలి ఈ రోజు మీరు కొత్తగా ఏదైనా చేయడానికి అనుకూలమైన రోజు అవుతుంది ఈరోజు మీ మనస్సులో గందరగోరం ఉంటుంది మీ పనులను పూర్తి చేయడంలో మీరు తొందరపడతారు కాని మీరు దానిని కొంత ఓపికతో ఎదుర్కోవాలి పోటీ భావన మీ మనస్సులో అలాగే ఉంటుంది ఈరోజు మీరు మీ బాధ్యతల గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి మీ పనిలో దేనినైనా పూర్తి చేయడంలో మీరు సమస్యలను ఎదుర్కొంటుంటే అది కూడా పూర్తి కావచ్చు మీరు ఆస్తిని సంపాదించవచ్చు ఏదైనా కొనుగోలు లేదా అమ్మకానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయం మీ మనస్సులో ఉంటుంది ముందుగా మీ కుటుంబ సభ్యులను సంప్రదించండి కొన్ని విషయాలు చాలా ముఖ్యమైనవి కాబట్టి మీరు వ్యాపార సమావేశంలో అవసరం కావచ్చు భవిష్యత్తు కోసం డబ్బు ఆదా చేసుకోవడానికి ఇప్పుడే జాగ్రత్తగా ఉండండి విభిన్నమైన కమ్యూనికేషన్ విధానాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి ఇతరులతో మాట్లాడేటప్పుడు మీ పదాలను తెలివిగా వాడండి మీరు అదనపు కూడా చాలా బాగా నిర్వహిస్తారు మీ స్వంత మార్గాన్ని ఎంచుకోండి ఎందుకంటే మీకంటే ఎవరూ మిమ్మల్ని బాగా తెలుసుకోలేరు మీ జీవిత భాగస్వామి లేదా లివిన్ భాగస్వామితో మీ సంబంధం బాగుంది కాని దాన్ని మెరుగుపరుచుకోవడానికి మీరు కొన్ని ప్రయత్నాలు చేయాలి అప్పుడప్పుడు ప్రేమను వ్యక్తపరచడం వల్ల మీ సంబంధం పువ్వులా వికసిస్తుంది ప్రస్తుతం చట్టపరమైన ఒప్పందాలు లేదా ఒప్పందాలు మీకు అనుకూలంగా ఉన్నాయి ఈ రోజు మీరు అధిక పని కారణంగా ఒత్తిడికి లోనవుతారు కాని ఇది మీ జీవిత భాగస్వామి మీకు ఎంత ముఖ్యమో మీకు అర్థమవుతుంది సంబంధంలో ఏదైనా సమస్య లేదా ఉద్రిక్తత ఉంటే వీలైనంత త్వరగా దాన్ని ముగించండి ఎందుకంటే పాతబడిన పువ్వులు మరియు నిర్జీవ సంబంధాలు జీవితాన్ని ఎప్పటికీ వికసించలేవు ఈరోజు మీకు మంచి స్నేహితులు ఉన్నారు కొన్ని క్షణాలు గాజంగా ఊపిరి పీల్చుకోండి లేదా ధ్యానం చేయండి ఇది ఒత్తిడి స్థాయిలను అదుపులో ఉంచుతుందని నిర్ధారిస్తుంది మిమ్మల్ని మీరు స్థిరపరచుకోండి మరియు మీలోని శాంతిని అనుభవించండి ఇప్పుడు మీ మనస్సు గతంలో కంటే ప్రశాంతంగా ఉంది మరియు ఆ గులాబీ రంగు అద్దాలు ధరించిన ఆ అమ్మాయిని మర్రీ కనుగొనడానికి మీరు సిద్ధంగా ఉన్నారు ఈసారి మీరు ప్రతిసారీ వచ్చి మీ ఉత్సాహాన్ని తగ్గించే అనిశ్చితి భావనను నివారించాలి ప్రేమ అనే పచ్చని తోటలో తీరికగా నడవండి ఈసారి మీరు నిరాశ చెందరు మరియు ఈ ప్రేమగూడులో సంతోషంగా జీవించగలుగుతారు ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం పెద్ద ఇబ్బందులకు దారితీసింది వైద్యుడు ఏదైనా పెద్ద ఆరోగ్య సమస్యను అంచనా వేయగలడు మీరు మీ గత కర్మలకు ప్రతిఫలం పొందవచ్చు ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి లేదా ఏదైనా కొత్త నిర్ణయం తీసుకోవడానికి ఇది సరైన సమయం ఈ సమయంలో అసూయ మరియు కోపానికి దూరంగా ఉండండి ప్రజలపై కోపం తెచ్చుకునే బదులు వారు చెప్పేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి ఎదుటి వ్యక్తి తన తప్పును సరిదిద్దుకోవడానికి అవకాశం ఇవ్వాలని నిర్ధారించుకోండి ఈ అవగాహన ఒకరి స్వంత పునర్జన్మ గురించి మీరు గతంలో దేనిలో జీవించారో దానిని దానికంటే మెరుగ్గా మార్చడానికి ప్రయత్నించండి ఎవరితోనైనా వివాదాన్ని పరిష్కరించడానికి ప్రయత్నించకపోవడం కోర్టుకు దారితీయవచ్చు మీరు వినయం మరియు ఓర్పుతో ముందుకు సాగకపోతే మీరు కోర్టులో మీ కేసును సమర్పించలేరు మరియు అవతలి వ్యక్తి మిమ్మల్ని అవమానించాలనే తన లక్ష్యాన్ని సాధిస్తారు మీ స్వంత విచక్షణతో నిర్ణయం తీసుకోండి మరియు ముందుకు సాగండి మరియు మీ అభిప్రాయాన్ని అందరి ముందు ప్రదర్శించండి గతంలో చేసిన తప్పులను తిట్టడానికి బదులుగా పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కోండి పనిలో మీ పనులను సకాలంలో పూర్తి చేయండి దీనితో పాటు రోజు మీ సుఖ దిశదక్షిణం ఖచ్చితంగా రోజు దక్షిణం వైపు వెళ్ళండి ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు ఈరోజు ఆవుకు రొట్టె తినిపించండి మీ కోరిక నెరవేరుతుంది